సంయుక్త పవన్ శివతో ఆరగెంట్గా మాట్లాడుతున్నారు. సురభి శివకి కాల్ చేసి శిఖా బ్రదర్స్ న్యూ కంపెనీ గురించి చెప్తుంటే రేణుక సురభిని తిడుతుంది. పవన్ తన సెక్యూరిటీతో శివ దగ్గరికి వస్తాడు. సురభి మొహం చాలా చిరాకుగా పెట్టుకొని శిఖా బిల్డింగ్లోకి వెళ్ళింది. అదే టైంలో శిఖా బిల్డింగ్ 16వ ఫ్లోర్లో ప్రెసిడెంట్ ఆఫీస్లో అనుదీప్ శిఖా, యశ్వంత్ శిఖా చైర్మన్ డెస్క్ ముందు ఒబీడియంట్గా నిల్చున్నారు. చైర్మన్ సీట్లో హుందాగా ఉన్న ఓ పర్సన్ టీ సిప్ చేస్తున్నాడు. నందాగారు, శివ ఫ్యామిలీని రమ్మని మేము ఇన్వైట్ చేశాం. శివ వైఫ్, అత్తగారు, మామగారు వచ్చారు అని అన్నాడు. అవును నందాగారు, అంతా మీరు చెప్పినట్లే చేస్తున్నాం. నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారో మాకైతే తెలియదు అని నవ్వుతున్న ఫేస్తో అన్నాడు యశ్వంత్. ఎదురుగా కూర్చున్న వ్యక్తి అనుదీప్కి యశ్వంత్కి దేవుడిలా కనిపిస్తున్నాడు. నందా అసలు పేరు వీరేంద్ర భూపతి నందా. బాంబేలో అతనికి ఏమంత పేరుండకపోవచ్చు, కానీ అతను పక్కనే ఉన్న భూపతి నందా అనే క్యాప్షన్ ఎక్కడికి పోయినా అతనికి రెస్పెక్ట్ని ఇస్తుంది. బాంబేకి చెందిన రఘురాం భూపతి నందా కొడుకుగా సమాజంలో ఎంతో పలుకుబడి ఉంది. ఇలాంటి ఓ బిగ్ ఫ్యామిలీ పర్సన్స్తో తమకి మంచి డీలింగ్ ఉంటుందని యశ్వంత్, అనుదీప్లు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. కొద్ది రోజుల క్రితం యశ్వంత్ని, అనుదీప్ని ఓ సీక్రెట్ పర్సన్ వచ్చి వాళ్ళ హెడ్స్కి గన్ గురిపెట్టి వాళ్ళని తీసుకుని వెళ్ళాడు. వాళ్ళకి భయంతో పై ప్రాణాలు పైనే పోయినంత పనైంది. మా వల్ల ఎవరికి ఇబ్బంది కలిగింది అని చాలా ఆలోచించారు. కానీ తమనిలా తీసుకుని వెళ్ళటం తమ ఫ్యూచర్ గ్రేట్గా మారడానికని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక పెద్ద ఫ్యామిలీకి చెందిన వారసుడితో తమకి బిజినెస్ జరగబోతోంది. ఇన్ఫాక్ట్ ఇలాంటి వ్యక్తితో కలిసి బిజినెస్ చేస్తే నంబర్ ఆఫ్ బెనిఫిట్స్ వస్తాయి. లైఫ్ అంతా బిందాస్గా బతకొచ్చని వాళ్ళు కలలు కంటున్నారు. శివరాలేదా అని కూల్గా అడిగాడు వీరేంద్ర. కానీ అతని వాయిస్లో కమాండింగ్ క్లియర్గా కనిపిస్తుంది. <laughs> శివ రాలేదు నందాగారు. అతనికి తన అత్తగారి ఫ్యామిలీతో ఏవో గొడవలున్నట్లున్నాయి. వాళ్ళు కూడా శివని వదిలించుకోవాలని అనుకుంటున్నారు. అందుకే వాళ్ళతో కలిసి ఈ ఈవెంట్కి రాలేదు అని అన్నాడు అనుదీప్. <laughs> మీరు శివ గురించి వర్రీ అవ్వకండి. అతని గురించి తెలుసుకోవడం చిన్న మ్యాటర్. నేనెప్పుడైనా అతన్ని ఫైండ్ అవుట్ చేయగలను అని అన్నాడు యశ్వంత్. ఓకే, మీరెవరూ అతని దగ్గరకు వెళ్లాల్సిన అవసరం లేదు అని సీరియస్గా అన్నాడు వీరేంద్రనంద. శివ కోసం వీరేంద్ర భూపతి నంద హైదరాబాద్కి ఎందుకొచ్చారో ఇప్పటికీ వాళ్ళకి అర్థం కావట్లేదు. అంతేకాదు, ఈ వీరేంద్ర కూడా తను ఎందుకొచ్చింది ఏమాత్రం బయటకు చెప్పట్లేదు. కాని తనొచ్చినట్లు ఎవ్వరికీ తెలియకూడదని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. ఇన్ఫాక్ట్ వీరేంద్ర స్ట్రెంగ్త్ ముందు శివని నలిపేయటం చీమను నలపటం కన్నా చాలా ఈజీ అని శిఖా బ్రదర్స్ ఫీలింగ్.
వీరేంద్ర గారు, మీరు శివ గురించి ఎందుకు అడుగుతున్నారు? అతను మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టాడా అని అనుదీప్ చాలా ఒబీడియంట్గా అడిగాడు. శివ ఒకసారి భూపత్ నందా ఫ్యామిలీకి చెందిన ఓ అమ్మాయితో కనిపించాడని నేను విన్నాను. మీరొచ్చింది అందుకేనా అని అన్నాడు యశ్వంత్. ఓహో, మీరు కూడా విన్నారా అని ఇంట్రెస్ట్గా యశ్వంత్ వైపు చూస్తూ అన్నాడు వీరేంద్ర. అవును మిస్టర్ వీరేంద్రనంద, శివ హైదరాబాద్ సిటీలో ఓ లూజర్. తను ఫుడ్ కోసం, ఎంజాయ్మెంట్ కోసం లేడీస్పై డిపెండ్ అయ్యే పర్సన్. అతనికి ఎలాంటి ఎబిలిటీస్ లేవు. లాస్ట్ టైం నేను రాయ్ ఫ్యామిలీ ద్వారా విన్నాను, శివ లీసా కలిసి టీ తాగారని, బయటకు వెళ్లారని, అలాగే ఆ లేడీ మీ ఇంటి అమ్మాయి అని తర్వాత తెలిసింది అని అన్నాడు యశ్వంత్. అవును, మీరు చెప్పింది నిజమే. అందుకోసమే నేను ఇక్కడి వరకు వచ్చాను అని అన్నాడు వీరేంద్ర. వీరేంద్ర నంద బాంబేలో శివ యొక్క పవర్ని, మెథడ్స్ని చూశాడు. ఖచ్చితంగా శివ నార్మల్ పర్సన్ అయితే కాదు అని అతని గట్టి నమ్మకం. ఈసారి అతను తన రెండో బ్రదర్ రవీంద్రకి హెల్ప్ చేయడానికి హైదరాబాద్కి వచ్చాడు. శివని కిల్ చేసే ఛాన్స్ కోసం ఎదురుచూస్తున్నాడు. వీరేంద్రనంద గారు, మీ యాక్షన్స్కి మేం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. శివ ఒక షేమ్లెస్ ఫెలో. అతను మా ఫ్యామిలీకి అవమానం. మా ఫ్యామిలీ అంతా అతన్ని చాలా తక్కువగా చూస్తాం అని అన్నాడు అనుదీప్. ఈసారి శివ ఖచ్చితంగా బాధపడతాడు. అతనొక పెళ్ళైన వ్యక్తి. అలాంటిది భూపతినంద ఫ్యామిలీలోని అమ్మాయిని ట్రాప్ చేయాలని చూశాడు. ఏదేమైనప్పటికీ భూపతినంద ఫ్యామిలీతో రిలేషన్లో ఉంటే చాలా పనులు జరుగుతాయి. షికా గ్రూప్స్ని తిరిగి తమ కంపెనీగా మార్చుకోవచ్చు. అలానే భూపతినంద ఫ్యామిలీతో మంచి రిలేషన్ మెయింటైన్ చేయొచ్చు అని అనుకుంటున్నారు అన్నదమ్ములిద్దరూ. ఓకే, మీరు బయటకు వెళ్ళండి. మీకు తెలియని విషయాల గురించి ఎక్కువగా మాట్లాడొద్దు అని సీరియస్గా అన్నాడు వీరేంద్ర. <laughs> ఓకే భూపతినందా గారు, మీకేమైనా అవసరం ఉంటే వెంటనే మమ్మల్ని పిలవండి. మేం మీకోసం ఏమైనా చేస్తాం అని వినయంగా అన్నాడు యశ్వంత్ శిఖ. వీరేంద్ర ఏం మాట్లాడలేదు. బ్రదర్స్ ఇద్దరూ చైర్మన్ ఆఫీస్ నుంచి బయటకొచ్చారు. వాళ్ళు అలా వెళ్ళగానే ఓ వ్యక్తి లోపలికొచ్చాడు. గోపి, ఈరోజు శివని అబ్జర్వ్ చేసినప్పుడు నీకేమనిపించింది అని మెల్లగా అన్నాడు వీరేంద్ర. శివ చాలా అలర్ట్గా ఉన్నాడు. నేను అతన్ని ట్రాక్ చేయలేను. అయితే అతను హైదరాబాద్ సిటీలో మోస్ట్ పవర్ఫుల్ పర్సన్. అతన్ని అబ్జర్వ్ చేయడం సింపుల్ ఇష్యూ కాదు అని అన్నాడు గోపి.
ఓహో, అతనిలాంటి రేర్ పర్సన్స్ని అబ్జర్వ్ చేయడం, వాళ్ళపై ఇన్వెస్టిగేషన్ చేయడం అంత ఈజీ కాదు. కానీ రెడీగా ఉండు, నేను సరైన టైం చూసుకొని నీకు చెప్తాను. ఒకే ఒక్క అటాక్లో వాడి పని అయిపోవాలి. నేను వీలైనంత త్వరగా శివతలని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలి అని కోపంగా అన్నాడు వీరేంద్ర. అదే బిల్డింగ్లోని 12th floor గెస్ట్లతో నిండిపోయింది. వాళ్ళంతా హైదరాబాద్ సిటీలోని షికా ఫ్యామిలీకి చెందిన వాళ్లే. అందరికీ చిన్నవో పెద్దవో వాళ్ళ సొంత కంపెనీలు ఉన్నాయి. షికా ఫ్యామిలీ నుంచి 100 మందికి పైగా ఫ్యామిలీ మెంబర్స్ అక్కడికొచ్చారు. సురభి ఆమె ఫ్యామిలీ VIP చైర్స్లో కూర్చున్నారు. అనుదీప్, యశ్వంత్ వచ్చి తమతో మాట్లాడాలని చాలా వెయిట్ చేస్తున్నారు. సురభికి మరోవైపు ఆమె అమ్మ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. సురభి, నువ్వు చేసిందేమైనా బావుందా? మీ పెదనాన్నలు బాబాయిలు మొత్తం 5గురు. మీ ఫ్యామిలీకి నిజంగా దయ అనేది లేదు. నువ్వు చైర్మన్ సీట్ తీసుకోవడానికి బయట పర్సన్స్పై డిపెండ్ అయ్యావు. ఇది కరెక్ట్ పని కాదు అని ఓ మిడిల్ ఏజ్ వ్యక్తి అసంతృప్తిగా అన్నాడు. మీ ఫ్యామిలీ నిజంగా సిగ్గులేనిది. బయట పర్సన్స్ దగ్గర డబ్బులు తీసుకుని కంపెనీని నీ సొంతం చేసుకుని డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నారు. కానీ అందులో షికా ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం ఎలాంటి హక్కులు లేవా? షికా గ్రూప్స్ అనేది శివేంద్ర షికా పెట్టిన కంపెనీ. మీరొక్కరే ఆ కంపెనీని ఎలా సొంతం చేసుకుంటారు? నువ్వు మా అందరికీ ఎంతో కొంత ఇస్తే తప్ప నువ్వు కంపెనీని సొంతం చేసుకోలేవు అని అన్నాడు మరో వ్యక్తి. అది నిజమే. ఈసారి ఫ్యామిలీ అంతా ఒక డెసిషన్కొచ్చాం. పెద్దన్నయ్య మూడో అన్నయ్య ప్రపోజల్ ప్రకారం షికా గ్రూప్స్ని వాళ్ళకే ఇద్దామనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు బిజినెస్లో ఎబిలిటీ ఉన్నవాళ్ళు. అలానే ఫ్యామిలీ మొత్తానికి వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చి కంపెనీని చూసుకుంటున్నారు అని మరో వ్యక్తి అన్నాడు. ఉన్న రిలేటివ్స్ అందరూ ఇలానే శ్రవణ్, రేణుక, సురభిలపై విరుచుకుపడుతున్నారు. షికా కంపెనీ నుంచి వాళ్ళని పంపేయాలని, లేదంటే కంపెనీ యొక్క నేమ్ని లాక్కోవాలని చూస్తున్నారు. మీ ఫ్యామిలీ డెవలప్ అవుతున్నప్పుడు ఫ్యామిలీలోని వ్యక్తులందరి గురించి మీరు పట్టించుకోలేదు. బయట వ్యక్తితో కలిసి డబ్బు సంపాదించడమే కాక ఈ ఫ్యామిలీని వదిలేయడం కరెక్ట్ కాదు. నీకు మాకన్నా బయట వాళ్లే ఎక్కువైనప్పుడు పెద్ద ఆయన పెట్టిన కంపెనీ నేమ్ని నువ్వెలా యూజ్ చేసుకుంటావు? అందుకు మా అందరి పర్మిషన్ కూడా ఉండాలి కదా అని అన్నాడు మరో వ్యక్తి. అంతా సురభి ఫ్యామిలీపై చాలా కోపంగా ఉన్నారు. ఇన్ఫాక్ట్ సురభి ఫ్యామిలీతో వాళ్ళకి ఎవ్వరికీ పగలేదు. ఇంతకుముందు బాగా కలిసిపోయేవాళ్ళు. సురభి సడన్గా డెవలప్ అయి ఓ స్టేటస్కొచ్చేసరికి వాళ్ళకి సురభిపై జలస్ కలిగింది.
మనమంతా ఒకే ఫ్యామిలీ నుంచి వచ్చాం. ఇన్ఫ్యాక్ట్ మన ఫ్యామిలీస్ సిచ్యువేషన్స్ అన్నీ ఒకేలా ఉన్నాయి. కానీ మీ ఫ్యామిలీ ఒక్కటే సడన్గా ఎలా డెవలప్ అయింది? ఇదంతా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ వల్లనే, లేదంటే పెద్ద ఆయన షికా గ్రూప్స్ అనే బ్రాండ్ వలన అని అంతా ఎగబడుతున్నారు. ఆ ప్రశ్నలన్నీ విన్న సురభికి చాలా కోపమొచ్చింది. కానీ వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో సురభికి అర్థం కావట్లేదు. ఇలా అంతా ఆయన వాళ్లే కలిసి అల్లరి చేసి షికా గ్రూప్స్ బ్రాండ్ని ఇవ్వమంటారని సురభి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కంపెనీకి షికా గ్రూప్స్ అనే పేరు ముందే పెట్టారు. ఆ విషయం మీకు తెలియదా? మీరు తాతయ్య వీలునామా చదవలేదా? ఆల్రెడీ కంపెనీకి పేరున్న తర్వాతనే ఆ కంపెనీని నేను కొన్నాను. సో ఆ కంపెనీ నాది. మీరంతా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని కోపంగా అన్నది సురభి. అవును, మనమంతా ఇలా మనలో మనమే గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళకి జోక్గా ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే మనలో మనం డిస్కషన్ చేసుకోవాలి అని అన్నది రేణుక. సరే, మేము కంపెనీ సిస్టమ్ గురించి పట్టించుకోం. షికా బ్రాండ్ అనేది షికా ఫ్యామిలీకి చెందింది. మీరు షికా ఫ్యామిలీతో తెగదెంపులు చేసుకుంటున్నారు. అలాంటప్పుడు మీరొక్కరే షికా బ్రాండ్ని ఎలా సొంతం చేసుకుంటారు? మీరు దాని గురించి ఏమైనా డిస్కషన్ చేయాలనుకుంటే ముందు షికా ఫ్యామిలీ పర్సన్స్ని సాటిస్ఫై చేసే విధంగా వాళ్లకు డబ్బులు ఇవ్వటానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అలా అయితేనే ఏమైనా మాట్లాడొచ్చు. లేదంటే మాత్రం షికా గ్రూప్స్ నేమ్ని యూజ్ చేయడానికి నేను ఒప్పుకోను అని అన్నాడు గోపి. ఓకే, మేమంతా గోపి అంకుల్తో అగ్రి అవుతున్నాం. మీరు కనుక అంకుల్ చెప్పినట్లు చేయకపోతే మేం చాలా గొడవలు చేస్తాం. కంపెనీ నేమ్ యూజ్ చేయటానికి వీల్లేదు అని అన్నాడు మరో వ్యక్తి. సురభికి సిచ్యువేషన్ని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కావట్లేదు. ఆమెకి ఈ కేసుని ఎదుర్కోవడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ ప్రాబ్లం ఏంటంటే కంపెనీ యొక్క రెప్యుటేషన్ లాస్ అవుతుంది. ఏదేమైనప్పటికీ షికా గ్రూప్స్ కంపెనీ వాళ్ళ చేతుల్లో లేదు కనుక ఇస్తే డబ్బులు తీసుకుంటారు, లేదంటే కంపెనీని పడగొట్టడానికి ఇష్టపడతారు. మాకు త్వరగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వు సురభి. అసలైనా మీ ఫ్యామిలీ ఏం చేయలేదు. ఎవరినో బయట వాళ్ళని అడ్డు పెట్టుకొని ఫ్యామిలీ పరువు తీయటం కన్నా కంపెనీని అనుదీప్కి యశ్వంత్కి ఇచ్చేయండి అని షికా ఫ్యామిలీ అల్లుళ్ళు అన్నారు. వాళ్ళంతా షికా బ్రదర్స్ వైపే ఉన్నారు. సురభి ఫ్యామిలీ ఒంటరిగా మారింది. చూడు సురభి, కంపెనీని నీ అండర్లోకి తీసుకున్నప్పటినుంచి మీరు షికా ఫ్యామిలీకి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వలేదు. షికా ఫ్యామిలీ చాలా పెద్దది. మా దగ్గర ఫండ్స్ చాలా తక్కువగా ఉన్నాయి. వీళ్ళంతా డిమాండ్ చేసేది కూడా అదే. చాలా ఈజీగా ఉంది. కంపెనీలో షికా ఫ్యామిలీకి అందాల్సిన బోనస్ అందరికీ ఇవ్వాలి. అదే మేం కోరుకుంటున్నాం. ఇన్ఫ్యాక్ట్ మీరు కంపెనీ ద్వారా చాలా బెనిఫిట్స్ తీసుకుంటున్నారు. అందులో కొంత షికా ఫ్యామిలీకి ఇవ్వటంలో తప్పులేదు అని అన్నాడు శిఖా ఫ్యామిలీ పెద్దల్లుడు, సురభి పెద్దమామ గోపీచంద్. సురభి మొహం చిట్లించి గోపి వైపు చూసింది. అతను చాలా దూరం వెళ్తున్నట్లు సురభికి అనిపించింది. కంపెనీ పెద్దదైనంత మాత్రాన వీళ్ళంతా ఇలా కోరుకోవటం ఏం బాగోలేదు. తాతయ్య చనిపోయే ముందే అందరికీ వాటాలు సమానంగా పంచేశాడు. ఎవరి వాటా వాళ్ళు తీసుకున్నారు. కంపెనీలోని షేర్స్ నేను సొంతంగా కొనుక్కొని కంపెనీకి చైర్మన్ అయ్యాను. అలాంటప్పుడు నేను ఎలా శిఖా ఫ్యామిలీకి షేర్స్ ఇస్తాను? నా కంపెనీ ఏమీ తాతయ్య ఆస్తి నుంచి రాలేదు కదా. అయినా ఇప్పుడు ఫ్యామిలీ పెద్దదైంది, కంపెనీ పెద్దదైంది. మాకు డబ్బులు కావాలి అంటే నేనెలా ఇస్తాను? కంపెనీలో ఇక్కడున్న అందరూ జాబ్స్ చేస్తున్నారు. వాళ్ళకివ్వాల్సిన బోనస్లు ఇస్తూనే ఉన్నాను కదా, ఇంకేంటి అని అనుకున్న సురభి, లేడీస్ అండ్ జెంటిల్మెన్, నేను మీకు ఇంతకు ముందే బోనస్లు ప్రమోషన్స్ ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ కంపెనీ బోనస్లని మీరేం గొడవలు చేయాల్సిన అవసరం లేదు. అయినా నేను ఇంతకు ముందు బానే బోనస్ ఇచ్చాను కదా, మీకు సరిపోలేదా అని డౌట్గా అడిగింది. అదెలా సరిపోతుంది సురభి? మీరు మాకిచ్చే బోనస్ కంపెనీ డెవలప్మెంట్తో పోలిస్తే చాలా తక్కువ అని అన్నాడు ఓ వ్యక్తి. సురభి తన ఫ్యామిలీని ఎలా ఎదుర్కోబోతుంది? శివ సురభికి హెల్ప్ చేయగలడా? వీరేంద్ర శివని చంపటానికొచ్చాడా? లేదంటే శివ తరపున ఉండి శివకి అగైనెస్ట్గా ఉంటూ శివ ఫ్యామిలీ సంగతి చూడటానికొచ్చాడా? గోపికి వీరేంద్రకి మధ్య రిలేషన్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.